Hi viewers, welcome back to my channel. ఇవాటి మన వీడియో వచ్చేసి శీతాకాలంలో వచ్చే అనేక రోగాల నుండి మనకి ఫైట్ చేసి ఇమ్యూనిటీ బూస్ట్ చేసే ఉసిరికాయతో రోటి పచ్చడి చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఉసిరికాయ ముక్కలను ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా మెంతులు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే శనగపప్పు కొద్దిగా ఉంటే ఉద్దిపప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి వీటిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే చివరగా కొద్దిగా సాసులు వేసి చిటపటలాడిన తర్వాత వేయించి పక్కన తీసేసుకోవాలండి. ఇలా పక్క తీసి పెట్టుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను ఇందులోనే వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ అలాగే వేయించుకుని తర్వాత మూత పెట్టి మెత్తగా మగ్గించుకోవాలండి. ఈ రెసిపీని మీరు మిక్సీ జార్లో కూడా వేసి ప్రిపేర్ చేసుకోవచ్చునండి. నేను రోట్లో అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు వేయించుకున్న వేయించుకున్న పప్పులన్నిటిని కూడా ఇలా రోట్లో వేసేసి కచ్చాపచ్చగా దంచుకుంటున్నానండి. మరీ స్మూత్గా పౌడర్ చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా కచ్చాపచ్చగా ఉంటేనే మనకి రోటి పచ్చడిలో తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక సైడు మనం వీటిని దంచుకుంటూ మరొక సైడు అయితే ఉసిరికాయ ముక్కలను అయితే స్టవ్ మీద మగ్గించుకుంటున్నామండి. చూడండి, ఇలా ఉసిరికాయ ముక్కలు మగ్గిన తర్వాత వీటిని తీసేసి చల్లారిన తర్వాత వీటిలో సగాన్ని అయితే ఫస్ట్ అయితే వేసేసి బాగా దంచుకోవాలండి. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయ ముక్కల్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి పచ్చళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడర్ అయితే two and half spoon add చేసుకుంటున్నానండి. మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసేసి మరొకసారి బాగా దంచుకొని మిగిలిన ఉసిరికాయ ముక్కలన్నిటిని కూడా వేసేసి మరి కొద్దిసేపు బాగా నూరుకుంటే మనకి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు దీన్ని తీసేసి పోపు కోసం ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి దోరగా వేపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయ రోటి పచ్చడి వేసి మిక్స్ చేసుకొని తింటుంటే వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకొని తింటుంటే అమృతంలా ఉంటుందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.